30లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా KSK Home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ని ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. kskwonders@gmail.com.
Hi viewers, welcome back to our channel KSK Home. సరికొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి కలెక్షన్స్ అయితే సూపర్ కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు. స్పెషల్లీ చెప్పాలి అంటే మనకి రాబోయే పండగ సంక్రాంతి. సంక్రాంతి అంటే ఇల్లంతా కూడా ఎంతో అందంగా అలంకరిస్తూ ఉంటారు. మరి అలా అలంకరించుకోవాలి అంటే మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా ఈ షాప్లో ఉన్నాయి. మరి ఎక్కడ అనుకుంటున్నారా? చిల్కా నగర్ చౌరస్తా నుంచి ఉప్పల్కి వెళ్లే రోడ్లో అంబేద్కర్ స్టాచ్యూ ఎదురుగా బిగ్ మార్ట్. మరి బిగ్ మార్ట్లో కలెక్షన్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. స్పెషల్లీ చెప్పాలి అంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అందరూ కూడా అక్కడ బుక్ చేసినా కూడా ఇక్కడ నుంచే తీసుకొని వస్తారంట. అండ్ అలాగే చాలా తక్కువ ప్రైస్లో ఇంటికి కావాల్సిన వస్తువులు అన్నీ కూడా ఉన్నాయి. మరి ఆ కలెక్షన్స్ అన్నీ చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. చూడ్డానికి మీరు రెడీయా? అయితే let's go. Viewers, మనం ఫస్ట్ గార్లాండ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ గార్లాండ్స్ అన్నీ కూడా ఓన్లీ 20 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఈచ్ 20 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇక్కడ ఆల్ రేట్స్ ఉన్నాయి అండ్ రేటుకి తగ్గట్లుగానే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి 29 రూపీస్, 69. ఇది చూడండి, మల్లెమాల లాగే కనిపిస్తుంది. Only 99 rupees, 99 each 99. ఇంకా ఈ సైజ్లో ఈ మోడల్లో ఉన్నవన్నీ 99 రూపీస్లోనే ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. 99, 99, this one also 99. ఇది వచ్చేసి కొంచెం బిగ్ సైజ్, 129 రూపీస్. మనకి చూస్తే మాత్రం చాలా బాగా ఒత్తుగా కనిపిస్తుంది, చాలా థిక్నెస్ ఉంది. 129 రూపీస్. ఇది వచ్చేసి ఓన్లీ 59. ఇది చూడండి, రియల్ బంతి ఫ్లవర్స్ లాగే కనిపిస్తుంది కదా. Each 69 rupees, very nice. ఇది వచ్చేసి 39, ఇది వచ్చేసి 49. చాలా తక్కువ ఉన్నాయి కదా ప్రైజెస్ అన్నీ కూడా. ఇక్కడ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇంకా దీనికంటే ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే. ఇది వచ్చేసి బిగ్ సైజ్ 149 రూపీస్. ఇంకా ఇవన్నీ కూడా అవే గార్లాండ్స్. ఇది వచ్చేసి మనకి బ్యాక్ డ్రాప్ లో డెకరేషన్ కి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 119 రూపీస్. Very nice. మనం ఇవన్నీ కూడా మనం వాష్ చేసి కూడా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ లో ఉంది.
ఈ పెద్ద సైజు కూడా ఓన్లీ 119 రూపీస్. మనకి చిన్నదైనా అంతే ఉంది, పెద్దదైనా అంతే ఉంది. చాలా బాగున్నాయి చూడండి, ఓన్లీ 199. ఇది వచ్చేసి మనకి మిడిల్లో బెల్ ఇచ్చారు, 199 రూపీస్. మనకి బయట ఈ ప్రైస్లో అస్సలు దొరకనే దొరకదు. Only 199 rupees. Big size వచ్చేసి 199, స్మాల్ సైజ్ వచ్చేసి 149. చాలా బాగున్నాయి కదా, ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ. మనకి ఇప్పుడు బిగ్ సైజ్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి 179 రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 199 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 179 పడుతుంది. ఇది మధ్యలో అంతా కూడా మనకి పర్ల్స్ ఇచ్చారు, పర్ల్స్ అండ్ ఫ్లవర్, చాలా బాగుంది. ఓన్లీ 179 రూపీస్. ఇందులో ఈచ్ ప్రైస్ చెప్తున్నాను నేను, 179 రూపీస్. అండ్ బిగ్ సైజ్ వచ్చేసి ఇది 269. ఇది వచ్చేసి మనకి చాలా బాగుంది, చాలా థిక్గా కూడా ఉంది, చాలా బాగుంది, చాలా లాంగ్ కూడా ఉంది, 269 రూపీస్. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. రియల్గా బంతి ఫ్లవర్స్ చూసినట్లుగానే ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 199 రూపీస్. ఇది వచ్చేసి మనకి బంతి ఫ్లవర్స్ అండ్ ఇక్కడ చూడండి జాజి మొగ్గల్లాగా ఇచ్చారు, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 199 రూపీస్. చాలా పెద్దగా ఉంది. మనకి మెయిన్ డోర్స్కి ఒక రెండు తీసుకుంటే అటువైపు ఇటువైపు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది కూడా మనకి 199 రూపీస్. చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ అండ్ సూపర్గా ఉన్నాయి. బంతి మాత్రం అచ్చం బంతి పూలాగే కనిపిస్తుంది. మనకి తోరణం కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి 299. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 149 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇవన్నీ కలెక్షన్స్ అవే, చాలా బాగున్నాయి అండ్ తక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి. మరికొన్ని కలెక్షన్స్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 699 రూపీస్. చాలా బాగుంది చూడండి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్లో పెట్టుకోవచ్చు. ఓన్లీ 699. బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి 269 రూపీస్. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి పేర్, ఓన్లీ 149. చాలా బాగున్నాయి. బెల్స్ సౌండ్ కూడా భలేగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి 89 రూపీస్ పడుతుంది సింగిల్. లాంగ్ వచ్చేసి మనకి 139 రూపీస్ పడుతుంది సింగిల్ పీస్. ఇది వచ్చేసి మనకి 179 పడుతుంది. 3 లోటస్ వచ్చాయి, ఓన్లీ 179. కింద వచ్చేసి మనకి బెల్. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పర్ల్స్ తో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి 199 రూపీస్ పడుతుంది. చాలా పెద్దగా ఉంది, వెరీ నైస్. ఇది వచ్చేసి మనకి 399 రూపీస్ పడుతుంది. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మిడిల్లో కౌ కూడా వచ్చింది, వెరీ నైస్. కింద వచ్చేసి మనకి ఇలా బిగ్ సైజ్ వచ్చింది, 3 బెల్స్ వచ్చాయి కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ. ఇది వచ్చేసి 169 రూపీస్ పేర్, రెండు కలిపి 169 రూపీస్. పేర్ వచ్చేసి 199 రూపీస్. ఇది వచ్చేసి 149 పేర్. ఇది వచ్చేసి ఈచ్ 99 రూపీస్, పేర్గా తీసుకుంటే 200. నెక్స్ట్ తోరణ్ వచ్చేసి ఓన్లీ 249 రూపీస్. చూడండి ఎన్ని బెల్స్ వచ్చాయో, చాలా బాగుంది కదా. ఈ బెల్స్ మనం బయట తీసుకుంటే సింగిల్గా బెల్ తీసుకుంటేనే 15 రూపీస్ చెప్తారు. ఇక్కడ మాత్రం తోరణ్ అంతా కూడా ఓన్లీ 249 రూపీస్. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్. బ్యాక్గ్రౌండ్లో డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈచ్ 199 రూపీస్. చాలా కలర్స్ ఉన్నాయి.
మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్స్ లో ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా గార్లాండ్స్. ఇది వచ్చేసి ఓన్లీ 49 రూపీస్. చాలా క్యూట్ గా ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి టోటల్ గా బెల్స్ వచ్చాయి, ఓన్లీ 149 రూపీస్. ఇది వచ్చేసి టోటల్ గా బంతి పూలు చూసినట్లుగానే ఉంది చూడండి, వెరీ నైస్. ఈచ్ పీస్ వచ్చేసి మనకి 249 రూపీస్. చాలా బాగుంది. ఇది వచ్చేసి అక్కడక్కడంతా కూడా మనకి మల్లె మొగ్గలతో వచ్చింది. ఇది కూడా మనకి 249 రూపీస్ ఈచ్. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్. ఇది కూడా మనకి 199 రూపీసే పడుతుంది. ఇందులో చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అవే గార్లాండ్స్, చాలా బాగున్నాయి చూడండి. మరి సంక్రాంతి పండగకి అలంకరించుకోవాలి కాబట్టి వెంటనే విజిట్ చేసి మీకు నచ్చింది మీరు తీసుకోండి. ఇది చూడండి, అచ్చం మల్లె మొగ్గలతో ఉన్నట్లుగానే ఉంది, చాలా సూపర్ గా ఉంది. కింద వచ్చేసి మనకి ఇలా వచ్చింది. మనకి ఎలా కావాలంటే అలా ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా గార్లాండ్స్. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్ పడుతుంది. టోటల్ గా చాలా పెద్ద సైజు, చాలా బాగుంది. అండ్ మిడిల్లో కూడా మనకి ఆప్షన్ లాగా ఇచ్చారు చూడండి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చాలా బాగుంది. Only 199 rupees. So garlands అన్ని సూపర్గా ఉన్నాయి కదా. మరి ఈ సంక్రాంతి పండగకి మీ ఇంటిని అలంకరించుకోవాలి అంటే బీమార్ట్కి వచ్చేసి అతి తక్కువ ప్రైస్లో మీకు నచ్చిన గార్లాండ్ని మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి తోరణము, మందిరానికి వేసుకోవచ్చు, గుమ్మానికి వేసుకోవచ్చు, చాలా బాగుంది. గణేష ఉన్నారు ఇందులో మొత్తం అంతా కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 169 రూపీస్. ఇందులో చాలా ఉన్నాయి, లీఫ్ డిజైన్లో ఉన్నాయి. మనకి ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో తీసుకోవచ్చు. Very nice. And ఇది వచ్చేసి మనకి 249 పడుతుంది ఈచ్ పీస్. చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. 249 రూపీస్. అండ్ this one వచ్చేసి ఇది కూడా మనకి 249 రూపీస్ పడుతుంది. చాలా బాగుంది. మనకి టెంపుల్ మందిరానికి పెట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది కూడా మనకి 249 రూపీస్ పడుతుంది. Different different models. ఇంక ఇవన్నీ కూడా అంతే, కొంచెం ప్రైస్ ఎక్కువ, చాలా బాగుంది. ఇక్కడికంటే కూడా బయట తీసుకోవాలి అంటే చాలా ఎక్కువ ప్రైస్లో దొరుకుతాయి. నెక్స్ట్ కలెక్షన్స్ చూద్దాం. ఈ తోరణ్ వచ్చేసి ఓన్లీ 129 రూపీస్. చాలా బాగుంది కదా, మనకి ఫ్యాబ్రిక్తో చేశారు, వాష్ అండ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి 179 రూపీస్. ఇది ఫ్లవర్స్ అండ్ ఆకులు కూడా ఇచ్చారు, ఫ్యాబ్రిక్తో చాలా బాగుంది. ఓన్లీ 179 రూపీస్. ఇవన్నీ వచ్చేసి మనకి ఫొటోస్కి వేసుకుంటాం కదా మాల, చాలా బాగున్నాయి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. 29 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, 100 రూపీస్ లోపే ఉన్నాయి. చాలా బాగున్నాయి మాలలు అయితే, దేవుడికి వేయటానికి, ఇంకా ఏ ఫోటోకి వేయాలన్నా కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇంత పెద్ద సైజ్ ఉంది, ఓన్లీ 89 రూపీస్. Very nice. ఇందులో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఓన్లీ 35 రూపీస్ నుంచే స్టార్ట్ ఉన్నాయి ఇక్కడ. 35, 69, 69. ఇది వచ్చేసి మనకి 159. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి కదా. ఇందులో కూడా ఆ పైన వచ్చేసి మనకి 449, బిగ్ సైజ్ 449 పడుతుంది. ఇందులో చాలా ఉన్నాయి మోడల్స్ అండ్ కలర్స్. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మనం ఎక్కడ పెట్టాలో దాని తగ్గట్లుగా చూస్ చేసి తీసుకోవచ్చు. అన్నీ ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి 129 రూపీస్ పడుతుంది. చాలా యూనిక్గా ఉంది కలెక్షన్స్, చాలా బాగున్నాయి. ఇవే కాకుండా మనకి కార్నర్స్లో పెట్టుకోవడానికి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఆ ప్లాంట్స్ చూద్దాము. మనకి కోకోనట్ ట్రీ వచ్చేసి మనకి 699 రూపీస్ పడుతుంది. చాలా బాగుంది. ఇందులో ఇవన్నీ వచ్చేసి మనకి 799 రూపీస్ పడుతుంది. చాలా కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ ప్లాంట్ 799 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 399 రూపీస్ పడుతుంది. ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, రియల్లీ సూపర్. ఇవి వచ్చేసి మనకి హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సింగిల్ స్టింగ్ వచ్చేసి మనకి 49 రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సిల్వర్లో 49 రూపీస్ పడుతుంది. ఓన్లీ 49, చాలా తక్కువ కదా. ఇవి కూడా మనకి ఈచ్ 49 రూపీస్ పడుతుంది. ఈచ్ 49. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓన్లీ 699 రూపీస్. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఓన్లీ 699, భలేగా ఉంది కదా. ఈ హ్యాంగింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓన్లీ 219 రూపీస్. ఇందులో కూడా మనకి సైజెస్ ఉన్నాయి. అండ్ మనకి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్లో ఇంకా పెద్ద సైజులో కూడా ఉన్నాయి. ఓకే, పెద్ద సైజులో కూడా ఉన్నాయి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్లో చాలా ఉన్నాయి కలెక్షన్స్. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా అవే. అండ్ కింద వచ్చేసి మనకి చిన్న సైజు, పైన వచ్చేసి మనకి పెద్ద సైజు, ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో ఉన్నాయి ప్లాంట్స్ అన్నీ కూడా. మనకి సింగిల్ సింగిల్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, రోజ్ ఫ్లవర్స్. ఈచ్ ఫ్లవర్ వచ్చేసి మనకి 25 రూపీస్ పడుతుంది. ఓన్లీ 25 రూపీస్. ఈ బిగ్ సైజ్ ఫ్లవర్ వచ్చేసి మనకి 49 రూపీస్. ఇది వచ్చేసి మనకి 79 రూపీస్. అండ్ ఇక్కడ మనకి వాజెస్ కూడా ఉన్నాయి. మనకి ఎలాంటిది కావాలంటే అలాంటిది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 169 పడుతుంది. అలా మనకి ఏ వాస్ కావాలంటే ఆ వాస్ పిక్ చేసుకోవచ్చు, ఏ ఫ్లవర్ కావాలంటే ఆ ఫ్లవర్ పిక్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా ఉంది. నెంబర్ ఆఫ్ వాజెస్ ఉన్నాయి ఇక్కడ, number of collections, small size, big size, all sizes ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 249 పడుతుంది. ఇది వచ్చేసి 149. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 699 పడుతుంది. నైస్. ఇక్కడ మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రైస్ నుంచి ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 19 రూపీస్ నుంచి ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్ చేయడానికి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బౌల్స్. ఇది వచ్చేసి మనకి 15 రూపీస్, 15 రూపీస్, 29 రూపీస్. చాలా బాగున్నాయి. అండ్ ఒక పట్టుకో. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓన్లీ 29 రూపీస్. ఇవి రెండు 29ఏనా? ఇది వచ్చేసి మనకి చిన్ని ట్రే, ఓన్లీ 29 రూపీస్. ఇది వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ ట్రే, 29. చాలా బాగుంది. మనం తాంబూలం ఇవ్వడానికి పిలుస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇవి ఇస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బాగుంది చూడండి, ఓన్లీ 49 రూపీస్. బిగ్ సైజ్ ట్రే వచ్చేసి ఓన్లీ 99 రూపీస్. చాలా బాగుంది అండ్ స్టాండర్డ్గా కూడా ఉంది. Very nice, only 99.
ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్సే. మనకి ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. సిల్వర్లో ఉంది, గోల్డ్లో ఉంది, మనకి ఎలా కావాలంటే అలా. ఇలా మనకి బ్యాగ్తో టై చేసి కూడా ఉంది. రిటర్న్ గిఫ్ట్ చేయడానికి చాలా సూపర్గా ఉంటుంది. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా అవే రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్. ఇది వచ్చేసి మనకి పసుపు కుంకుమ పెట్టి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. Only 49 rupees. Jute bag సెక్షన్కి వచ్చేసాం. ఇది వచ్చేసి మనకి 89 రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 99 రూపీస్ పడుతుంది. అండ్ 99, 119 రూపీస్. చాలా బాగుంది. అండ్ మనకి జిప్ కూడా చాలా స్టాండర్డ్గా ఇచ్చారు. నైస్. 119, 129. ఇది వచ్చేసి మనకి బయట కూడా జిప్ ఇచ్చారు. అంటే మిడిల్లో ఒక జిప్ ఉంది అండ్ సైడ్లో కూడా ఇంకొక జిప్ ఉంది. ఓన్లీ 129. అండ్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి మనకి 139 రూపీస్ పడుతుంది. ఓన్లీ 139. ఇది కూడా మనకి 139 పడుతుంది. ఇది వచ్చేసి చాలా పెద్ద సైజు, ఓన్లీ 159. సూపర్ కదా. జూట్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్న తర్వాత కూడా మనకి ఏది కావాలి అంటే అది పిక్ చేసుకోవచ్చు. తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి జూట్ బ్యాగ్ సెక్షన్. ఈ బ్యాగ్ వచ్చేసి 119 పడుతుంది. మనకి సైడ్లో మొబైల్ ఆప్షన్ కూడా ఇచ్చారు. Small size and mobile option కూడా ఉంది చూడండి, భలేగా ఉంది. ఓన్లీ 119 రూపీస్. ఇది వచ్చేసి మనకి దేవుడిది ఫోటో ఫ్రేమ్ 99 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సీనరీ 109 రూపీస్ నుంచి ఉన్నాయి. చాలా బాగుంది. ఇందులో మనకి ఎలాంటిది కావాలంటే అలాంటిది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి 129 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి 149 రూపీస్. చాలా పెద్ద సైజు, చాలా బాగుంది. ఓన్లీ 149. ఇది వచ్చేసి మనకి big size scenery, only 239 rupees. ఇది వచ్చేసి మనకి 3Dలో వచ్చింది, 299 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి 599 రూపీస్ పడుతుంది. చాలా బిగ్ సైజ్, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఇంకా బిగ్ సైజ్ 399 రూపీస్ పడుతుంది. ఆల్ సైజెస్లో ఉన్నాయి ఇక్కడ సీనరీస్ అన్నీ కూడా. ఒక్కసారి స్టోర్కి విజిట్ చేస్తే మీకు ఎలాంటిది కావాలి అంటే అలాంటిది తీసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో చాలా బాగున్నాయి ఇక్కడ. నెక్స్ట్ చూద్దాం. ఇవి వచ్చేసి రంగోలీ ప్యాకెట్స్. ఇక్కడ వీటితో పాటు రంగోలీ కలర్స్ కూడా ఉన్నాయి. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి మనకి 35 రూపీస్ పడుతుంది. 12 కలర్స్ ఉంటాయి, ఈచ్ 35 రూపీస్. ఇలా సింగిల్గా తీసుకుంటే మనకి 25 రూపీస్ పడుతుంది. ఏ కలర్ తీసుకున్నా కూడా కేజీ ఉంటుంది ఇందులో. మనం సేల్స్ కోసం తీసుకోవాలి అంటే ఓన్లీ 20 రూపీస్ పడుతుంది. అది బ్యాగ్ తీసుకోవాలి. ఇందులో కూడా ఆల్ కలర్స్ ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పిక్ చేసుకోవచ్చు. వాటితో పాటు మనకి ముగ్గు వేసుకోవడానికి ప్లేట్స్ వస్తున్నాయి కదా, 10 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది వీళ్ళ దగ్గర. 10 రూపీస్, 20 రూపీస్, 49 రూపీస్. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పిక్ చేసుకోవచ్చు. అండ్ మనకి ముగ్గు వేసుకోవడానికి ఇది వచ్చేసి మనకి 15 రూపీస్ పడుతుంది. స్ట్రైట్గా రావాలి అంటే ఇది తీసుకొని వేయాలి, ఓన్లీ 15 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మనకి 4 లైన్స్ కావాలంటే 4 లైన్స్, ఎలా కావాలంటే అలా మనం ఇప్పుడు వస్తున్నాయి కదా బయట, అలాంటివన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది వచ్చేసి మనకి 20 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి 15 రూపీస్ పడుతుంది. మనం బార్డర్స్ వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ రోలర్ వచ్చేసి ఓన్లీ 35 రూపీస్. అంటే పూజ చేసుకునేటప్పుడు వేసుకునే స్టాంప్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఓన్లీ 20 రూపీస్. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, ఓన్లీ 20. ఇప్పుడు మనం చూసిన రంగోలీ కలర్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయి. శాంపిల్గా పెట్టి ఉంచారు వీళ్ళు ఇక్కడ. చాలా డార్క్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. మనకి ఇక్కడ షో పీస్ లాగా పెట్టుకోవడానికి బాగుంది, ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా ఇలాంటివి బాగుంటాయి. బ్లాక్ మెటల్ అండ్ కాపర్ కోటింగ్లో ఉన్నాయి. చిన్న సైజ్ నుంచి అవైలబుల్ ఉన్నాయి ఇవి. ఇవి ఓన్లీ 149 రూపీస్ పడుతుంది, సింగిల్గా 149 రూపీస్ పడుతుంది. ఇందులో మనకి బయట చాలా ప్రైస్ ఉంటాయి, కానీ వీళ్ళ దగ్గర మాత్రం చాలా తక్కువ ఉంది. ఇందులో మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇందులో కూడా ఆల్ సైజెస్ దేవుళ్ళు ఉన్నారు. ఒకసారి చూడండి, మనకి ఆవు లేగా 999 పడుతుంది. అండ్ వినాయకుడు, బుద్ధుడు, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి అన్నీ కూడా. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా అవే. ఇవి కొంచెం చిన్న సైజు, మనం ఇంట్లో షో పీస్ లాగా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇందులోనే ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి. ఇది చూసారా ఎంత బాగుందో. మనకి దీని ప్రైస్ వచ్చేసి ఇక్కడ 1499 రూపీస్. మనకి బయట మాత్రం చాలా ప్రైస్ ఉంటుంది. ఇందులోనే మనకి కృష్ణ, రాధాకృష్ణ, గణేష చాలా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1199 పడుతుంది. ఇందులోనే పెద్ద గణేష కూడా ఉన్నారు. ఇక్కడ ఏ ప్రైస్ చూసినా కూడా చాలా తక్కువ ప్రైస్లో రీజనబుల్లో ఉంది. అండ్ ఇక్కడ సీతారాముడు చూస్తే చాలా బాగుంది, 1499 రూపీస్. మనం ఇంట్లో షో పీస్ లాగా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ కలెక్షన్స్ అన్నీ కూడా. ఈ వినాయక వచ్చేసి మనకి 699 పడుతుంది. అండ్ ఇది బిగ్ సైజ్ వచ్చేసి మనకి 1499 పడుతుంది. అండ్ లక్ష్మీ అమ్మవారు 699, గణేష 899, ఈ గణేష వచ్చేసి 799 రూపీస్. ఇలా మనకి వెంకటేశ్వర స్వామి ఉన్నారు, లక్ష్మీ అమ్మవారు, నటరాజస్వామి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఈ కలెక్షన్ ఏది చూసినా కూడా దానికి తగ్గట్లుగా రేట్ చాలా రీజనబుల్ గా ఉంది వీళ్ళ దగ్గర. ఈ పెద్ద సైజ్ కృష్ణయ్య వచ్చి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారంటే చాలా సూపర్ గా కనిపిస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 6999, చాలా తక్కువ ఉంది. అండ్ పైన వెంకటేశ్వర స్వామి 2699 రూపీస్. పైన గణేష 999, రాధాకృష్ణ ఉయ్యాల్లో ఊగుతున్నట్లుగా ఉన్నారు, చాలా బాగుంది. చాలా తక్కువ ప్రైజెస్ లో ఉన్నాయి ఈ కలెక్షన్స్ అన్ని కూడా అవే ఒకసారి చూడండి. ఇప్పుడు మనం అన్ని కీ చైన్స్ చూద్దాము. ఈ కీ చైన్స్ అన్ని కూడా మనకి 15 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, చాలా తక్కువ ప్రైస్ లో. ఇందులో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ఓన్లీ 15 రూపీస్. ఈ కీ చైన్ వచ్చేసి మనకి 49 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 45 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి ఓన్లీ 20 రూపీస్. మనకి 15 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి కీ చైన్స్ అన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి 49 రూపీస్.
ఇది కూడా మనకి 49 రూపీస్, 49. ఇవన్నీ కూడా మనకి 49 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఈ పౌచ్ వచ్చేసి ఓన్లీ 39 రూపీస్. ఇవి 39 అండ్ ఇది వచ్చేసి మనకి 29 రూపీస్ పడుతుంది. సీక్వెన్స్ హార్ట్ చాలా బాగుంది. అండ్ this one వచ్చేసి 29 రూపీస్. ఈ హార్ట్ వచ్చేసి 49 రూపీస్. ఇవి కూడా మనకి 20 రూపీస్. అండ్ మనం ఈ మధ్య థమ్ హుక్స్ చూస్తున్నాం కదా, 12 పీసెస్ వచ్చేసి 119 రూపీస్. ఇది వచ్చేసి 149 రూపీస్. చాలా బాగుంది, రియల్ గ్రేప్స్ లాగే ఉన్నాయి, సూపర్. అండ్ మనం ఇప్పుడు చూస్తున్నది బ్యాక్ డ్రాప్ లో డెకరేషన్ కి చాలా బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ లో అంటే హల్దీ ఫంక్షన్ అప్పుడు, పెళ్లి కూతుర్ని చేసినప్పుడు చాలా బాగుంటుంది, మ్యారేజ్ టైమ్స్ లో. ఇవి వచ్చేసి మనకి 749 రూపీస్ పడుతుంది. అది వచ్చేసి మనకి 649 రూపీస్ పడుతుంది. అందులో 2 పీసెస్ ఉన్నాయి. 2 పీసెస్ అటాచ్ చేస్తే అంత సైజ్ వచ్చింది. 649 అండ్ 749. మనకి బ్యాక్ వాల్లో ఎంత కావాలంటే అంత తీసుకొని ఫిక్స్ చేసుకోవచ్చు, మళ్ళీ అలాగే సెట్ చేసుకోవచ్చు, వాష్ చేసి కూడా రీయూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా మనం లైటింగ్స్ చూస్తున్నాము, చాలా బాగున్నాయి. 99 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అన్నీ కూడా. 99 రూపీస్ నుంచి మనకి 500 వరకు ఉన్నాయి. ఇలా చూడండి, ఇదంతా కూడా మనకి చాలా బాగుంది అండ్ చాలా డిఫరెంట్ యూనిక్గా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్స్ అన్నీ కూడా 500 రూపీస్ వరకే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా మనకి కలర్ స్టోన్స్, అంటే మనకి డెకరేషన్ లాగా కార్నర్స్ లో డెకరేషన్ చేసుకోవచ్చు అండ్ అక్వేరియంలో కూడా వేసుకుంటాం కదా, అలా అన్ని స్టోన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, అన్ని కలర్స్ కలర్స్ లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కేజీ 49, 59, 69 రూపీస్ అలా పడుతుంది. 49, 59, 79 అలా 100 రూపీస్ లోపే పడతాయి. చాలా బాగున్నాయి స్టోన్స్ అన్నీ కూడా. మనకి కేజీ వైజ్ లాగా వీళ్ళు చేసి ఇస్తారు, 100 రూపీస్ లోపే ఉన్నాయి. ఇంతసేపు మనం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చూసాము, కలర్స్ చూసాము, ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్స్ అవన్నీ చూసాం కదా. వాటితో పాటు ఇక్కడ మనం ఫ్లవర్స్ పెట్టుకునే పాట్స్ కూడా ఉన్నాయి, ఆల్ సైజెస్ ఉన్నాయి. ఆ సైజెస్ అన్ని చూద్దాము. అండ్ అలాగే మనకి 19 రూపీస్ నుంచే స్టార్ట్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఓన్లీ 19 రూపీస్. చాలా బాగున్నాయి కదా, వెరీ నైస్. చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ పాట్స్ అన్ని కూడా మనకి 10 ఇంచ్ నుంచి 18 ఇంచెస్ వరకు ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. నేను ఇప్పుడు కలెక్షన్స్ అన్ని చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 29 రూపీస్. చాలా బాగుంది అండ్ స్టాండర్డ్ గా కూడా ఉన్నాయి. ఇంత పెద్ద సైజ్ వచ్చేసి ఓన్లీ 49 రూపీస్. చాలా తక్కువ ఉన్నాయి కదా, ఆల్ సైజెస్ లో ఉన్నాయి, ఓన్లీ 49. ఇది వచ్చేసి మనకి 69 రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి 69 రూపీస్ పడుతుంది. మనం హ్యాంగ్ చేసుకుంటాం కదా, అలా 69 రూపీస్. ఇది కూడా మనకి 69 రూపీస్ పడుతుంది. చాలా స్టాండర్డ్ గా ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, అంత క్వాంటిటీ ఉన్నాయి అన్ని. ఇది కూడా 69 రూపీస్ పడుతుంది. మనం బయట కొన్న దానికంటే కూడా చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా మనకి 69 రూపీస్ పడుతుంది. స్క్వేర్ షేప్ ఉంది ఇది. మనకి షేప్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత వెయిట్ ఉంటుందో అనుకున్నాను, అస్సలు వెయిటే లేదు. ఓన్లీ 129 రూపీస్.
చూడండి చాలా బాగుంది. 129 రూపీస్ అంటే చాలా తక్కువ కదా. ఇది వచ్చేసి మనకి స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఓన్లీ 55 రూపీస్. చాలా బాగుంది, స్టాండర్డ్గా కూడా ఉన్నాయి ఏది పట్టుకున్నా కూడా. ఇది వచ్చేసి మనకి 85 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి చాలా పెద్ద సైజు, ఓన్లీ 160 రూపీస్. చాలా తక్కువ ఉన్నట్లు మీకు అనిపిస్తుంది కదా, నిజమే, చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది చూడండి ఓన్లీ 99 రూపీస్. మనం ఒక 500-600 రూపీస్ ఖర్చు పెడితే ఇంటి చుట్టూ ప్లాంట్స్ పెట్టేసుకోవచ్చు. అండ్ ఇంకా కొంచెం పెద్ద సైజ్వి చూద్దాము. అమ్మో. ఇది కూడా ఓన్లీ 99 రూపీస్. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఓన్లీ 99. అండ్ నెక్స్ట్ ఇంకా పెద్ద సైజులో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 139 రూపీస్ పడుతుంది. చాలా పెద్ద సైజు, ఓన్లీ 139 రూపీస్. అండ్ ఇందులో చూడండి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా అవే కలెక్షన్స్. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 95 రూపీస్ పడుతుంది. ఎంత పెద్ద సైజు ఉంది చూడండి, ఓన్లీ 95. ఇది వచ్చేసి మనకి 45 రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి 49 రూపీస్. అన్ని కూడా ఆల్మోస్ట్ 100 రూపీస్ లోపే. ఇంకా చెప్పాలి అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఇది వచ్చేసి చాలా పెద్ద సైజు, చిన్న పిల్లలు కూర్చొని స్నానం చేయొచ్చు అంత పెద్దగా ఉంది. 219 రూపీస్. చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి కదా. అండ్ స్టాండర్డ్గా కూడా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో చూపిస్తాను మీకు పాట్స్ అన్నీ కూడా. చూడండి ఇవన్నీ కూడా మనకి పాట్ సెక్షనే. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చాలా బాగున్నాయి. ఇవైతే నాకు బాగా నచ్చాయి. కొత్తగా నేను ఫస్ట్ టైం చూసాను, చాలా బాగున్నాయి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ తీసుకోవచ్చు, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. అండ్ స్పెషల్లీ తక్కువ బడ్జెట్లో తీసుకోవచ్చు. ఇందులో కొంచెం వెరైటీగా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. చాలా యూనిక్గా ఉన్నాయి అన్ని. మనకి గార్డెన్ టూల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మనకి ఏది అవసరమైతే అది పిక్ చేసుకోవచ్చు. ఓన్లీ 69. ఎంత తక్కువ ఉన్నాయి చూడండి ప్రైజెస్ అన్నీ. మనకి ఏ టూల్ కావాలంటే ఆ టూల్స్ ఉన్నాయి. చాలా స్టాండర్డ్గా ఉన్నాయి చూడండి. మనకి ఏది అవసరమైతే అది తీసుకోవచ్చు. ఈ టూల్స్తో పాటు మనం హ్యాంగ్ చేసుకునేవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి మనం ఈ మధ్య బాల్కనీలో హ్యాంగ్ చేస్తూ ఉన్నారు కదా, అలాంటివన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఓన్లీ 100 రూపీస్ లోపే ఉన్నాయి. చూడండి ఇవన్నీ కూడా అవే కలెక్షన్స్. సో వ్యూవర్స్, మనం ఇప్పుడు గోడౌన్కి వచ్చాము. ఇక్కడ అన్నీ చూద్దాము వీళ్ళు ఎలా ప్యాక్ చేస్తున్నారు అవన్నీ. మనము అమెజాన్లో బుక్ చేసినవన్నీ కూడా వీళ్ళే సప్లై చేస్తూ ఉంటారు. కొన్ని ప్యాకింగ్వి కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇందాకే లోడ్ అంతా వెళ్ళిపోయింది. డైలీ మనకి 3 లోడ్స్ అనేవి వెళ్తూ ఉంటాయంట వీళ్ళ దగ్గర. చూడండి అమెజాన్ అని ప్యాక్ చేస్తుంది. అంటే ఇంకా ఆన్లైన్లో ఏది బుక్ చేసినా కూడా వీళ్ళే సప్లై చేస్తూ ఉంటారు. చూడండి ఇవన్నీ కూడా అవే.
ఇలా వర్కర్స్ అందరూ చేస్తూ ఉన్నారు. చూడండి, బల్క్లో చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. మనం ఏది బుక్ చేసినా కూడా ఇక్కడ నుంచే వస్తుంది కాబట్టి షాపే కాకుండా గోడౌన్ కూడా ఉంది. మనం రంగోలీస్ అవన్నీ కూడా ఇంట్లో ఉండి బుక్ చేస్తూ ఉంటాం కదా, వాళ్ళందరికీ కూడా వీళ్ళే సప్లై చేస్తూ ఉంటారు. చూడండి ఎలా ప్యాక్ చేస్తూ ఉన్నారు. అదంతా కూడా మనకి రంగోలీ కలెక్షనే. అక్కడ బ్యాగ్స్ బ్యాగ్స్గా ఉంది వీళ్ళ దగ్గర. ఇందాక నేను 20 రూపీస్ కేజీ ఇస్తారు బల్క్గా చాలా క్వాంటిటీ తీసుకుంటే అని చెప్పాను కదా, అదే ఇది. ఇదంతా కూడా రంగోలీ సెక్షన్. ఇప్పుడు Sankranti new year special. So viewers, ఇది ఇవాల్టి వీడియో. సూపర్గా ఉన్నాయి కదా కలెక్షన్స్ అన్ని కూడా చాలా సూపర్గా ఉన్నాయి. The best ప్రైస్లో దొరుకుతాయి అంటే ఎక్కడ అంటే ఓన్లీ బిగ్ మార్ట్లోనే దొరుకుతాయి. సంక్రాంతికి ఇల్లుని అందంగా అలంకరించుకోవాలి అంటే గార్డ్లెన్స్ చాలా బాగున్నాయి, రిటర్న్ గిఫ్ట్స్ బాగున్నాయి, రంగోలీతో సహా ఇక్కడ దొరుకుతాయి కాబట్టి ఒకే చోట అన్నీ తీసుకోవచ్చు. స్పెషల్లీ ఫ్లిప్కార్ట్, అమెజాన్లో మనం బుక్ చేసినా కూడా ఇక్కడ నుంచే పర్చేస్ చేసి మనకి ఆన్లైన్లో వాళ్ళు ఇస్తూ ఉంటారు. అండ్ అలాగే మినిమం బిల్ పర్చేస్ చేయాలి అంటే ఆన్లైన్లో 500 రూపీస్ పర్చేస్ చేయాలి. స్టోర్కి విజిట్ చేస్తే మనకి ఎంత ఇష్టం ఉంటే అంత కొనుక్కోవచ్చు. అండ్ అలాగే మెయిన్లీ షాప్లో సేల్ చేసే వాళ్ళకి మినిమం బిల్ 10,000 ఉంటుంది. చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. అలా 10,000 బిల్ చేసిన వాళ్ళకి ఇంకా కొంచెం తక్కువ ప్రైస్లో దొరుకుతాయి కాబట్టి సో ఎవరైనా సరే షాప్లో అమ్ముకోవాలి అనుకునే వాళ్ళు బిగ్ మార్ట్కి వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో కలెక్షన్స్ తీసుకోవచ్చు. అండ్ అలాగే తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి, అందరికీ ఈజీగా లొకేషన్ కూడా మనకి దగ్గరలోనే ఉంది కాబట్టి స్టోర్కి కూడా విజిట్ చేస్తే ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని కలెక్షన్స్ చూసి మీకు నచ్చిన కలెక్షన్ని మీ సొంతం చేసుకోవచ్చు, తక్కువ బడ్జెట్లో తీసుకోవచ్చు. సో వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అంటే ఏం చేయాలి? ముందుగా మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నెక్స్ట్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.